Breaking news, contonementmla Lasya Nanditha యాక్సిడెంట్లో మృతి చెందింది. ఈ నెల 13న నల్గొండలో జరిగినటువంటి కేసీఆర్ బహిరంగ సభకు వెళ్ళి తిరిగి వస్తుండగా పటాన్ చెరువు వద్ద డివైడర్ను ఢీకొట్టి యాక్సిడెంట్ జరిగింది. 10 రోజుల తర్వాత ఇక్కడ మృతి చెందినట్లుగా తెలుస్తూ ఉంది. ఇటీవల కాలంలో సాయన్న అనారోగ్యంతో గురై మరణించడం తెలిసిన విషయమే. తదుపరి బీఆర్ఎస్ నుంచి తన కూతురికి లాస్య నందితకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆమె నల్గొండ బహిరంగ సభకు వెళ్ళి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది.